హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఒక 15 డేస్ బ్యాక్ మనం చూసినట్టయితే బంగారం వెండి ధరలు అనేవి భారీగా పెరిగిపోవడం అనేది మనం చూసాం కదా. తర్వాత ఎక్కువగా బంగారం వెండి ధరలు అనేవి స్థిరంగా ఉండడం జరిగింది. కానీ ఒక 2 డేస్ నుంచి మనం చూసినట్టయితే బంగారం ధరల్లోని మనకి తగ్గుదల అనేది కనిపిస్తుంటే, గత 5-6 రోజుల నుంచి కూడా వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. కానీ ఈరోజు బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా భారీగా దిగొచ్చేసాయి ఫ్రెండ్స్. సో ఇప్పుడనే కాదు, మనకి ఇంకా జనవరి, ఫిబ్రవరి 2 మంత్స్లో కూడా మనకి బంగారం వెండి ధరలు అనేవి భారీగా దిగి రాబోతున్నాయని చెప్పేసి మనకి కొంతమంది నిపుణులు అయితే చెప్తా ఉన్నారు. అంతేకాకుండా అంతర్జాతీయ మార్కెట్లో వడ్డీ రేట్లు పడిపోవడం వల్ల బంగారం వెండి ధరలు కూడా తగ్గుతూ ఉంటాయన్నమాట. సో బంగారం వెండి కొనాలి అనుకునే వాళ్ళు ధైర్యంగా ఉండొచ్చు, ఎందుకంటే రాబోయే రోజుల్లోని మనకి ఈ 2 మంత్స్లో కూడా బంగారం వెండి ధరలు అనేవి చాలా భారీగా దిగిపోబోతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అయితే ఈ రోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎంతవరకు తగ్గాయి ఏంటి అనేది ఈ వీడియోలో మనం చూడబోతున్నాం అనమాట. అయితే వీడియోలోకి వెళ్లే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ప్రెసెంట్ బంగారం ధరలు చూద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 70,700 రూపాయలు అయితే ఉందన్నమాట. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 56,560 రూపాయలు ఉంటే, 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి 7,070 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి మనకి 22 క్యారెట్ల బంగారం ధరలు అనమాట. ఇంకా మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 61,704 రూపాయలు ఉంటే, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు 77,130 రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే 22 క్యారెట్ల మరియు 24 క్యారెట్ల బంగారం ధరలో మనకి భారీగా తగ్గుదల అయితే కనిపిస్తుంది. బంగారం ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నారు కదా, ఇంకా వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు 1 కిలో వెండి ధర వచ్చేసి 99,000 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలతో పాటు ఎన్నో రోజుల నుంచి స్థిరంగా ఉండేటటువంటి వెండి ధరలు కూడా భారీగా దిగొచ్చేసాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇవన్నమాట ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను friends. So take care, thank you so much for watching, have a great day.